Hello guys, welcome to Ishitha vlog. సప్త శనివార వ్రతం రెండో వారం మార్నింగ్ 3కే లేచేసి నీట్గా అన్నీ క్లీన్ చేసుకొని కడపలకు ముగ్గులు పెట్టేసి త్వరగా నేను స్నానం అయితే చేసేసి అన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత చల్మిడి దీపాల కోసం నేను పిండిని అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అయితే అసలు ఈ వ్రతం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ ప్రసాదాలు పెట్టాలి, ఇలా చాలా డౌట్స్ వస్తున్నాయి కదా, అవన్నీ ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది పిండి దీపాలు పెడుతున్నారు, బట్ పిండి దీపాలు కాదంట, చలిమిడి దీపాలు పెట్టాలంట. నాకు కూడా తెలీదు, నేను కూడా తెలుసుకొని చేస్తున్నాను. చలిమిడి దీపం కోసం మనమైతే బియ్య పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లము, నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకొని దాంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నేను వడపప్పు కోసం పప్పు అయితే నానబెట్టేశాను. అండ్ పానకం కోసం బెల్లం నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసిమాల రెడీ చేసుకొని పెట్టాను. నేనైతే ఎవ్రీ వీక్ తులసిమాల వేస్తున్నా. నాకు కంప్లీట్గా అసలు ప్రొసీజర్ ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి, ఏమి అనేది ఏది తెలీదు. యాక్చువల్లీ ఫస్ట్ వీక్ ఏంటంటే అనుకోకుండా హడావిడిగా మంచి రోజు ఉందని చెప్పేసి ఏకాదశి రోజు ఫాస్ట్గా స్టార్ట్ చేసేసాను. అందుకనే వీడియో తీయలేకపోయాను అండ్ మీకు కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను. అండ్ నేనేంటంటే పర్సనల్గా నేను బయట పంతుల్ని కూడా తెలుసుకున్నాను ఎలా చేయాలి, ఏంటి విధానం అని చెప్పేసి. అండ్ నేను కూడా మీలానే యూట్యూబ్లో చాలా రీసెర్చ్ కూడా చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నువ్వుల చలిమిడి ఉండలు. ఇదైతే స్వామివారికి చాలా ఇష్టమైన నైవేద్యం. నువ్వులు వేయించుకొని అందులో కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక వాటిని మనము కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ ఉండల్లా చేసేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చలిమిడి కోసం డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టేసి అదే ప్యాన్లో బెల్లం ఆనకం కోసము కొంచెం వాటర్, అందులోనే బెల్లం యాడ్ చేసేసి బెల్లంని మొత్తం మంచిగా కొంచెం ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా వచ్చే వరకు నేను బాయిల్ చేసుకొని అందులో బియ్య పిండిని యాడ్ చేసి దగ్గరకు వచ్చే వరకు ఉడికించాలి. అండ్ దాంట్లో మనము ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కలిపి పెట్టిన పిండి పక్కన పెట్టేశాను కదా, దానికోసం నేను పిండి ప్రమిదలు అయితే చేసేసాను. ఇట్లా రౌండ్గా 7 తీసుకున్నాను. ఈ పిండి వచ్చేసి నేను 7 ప్రమిదలకి సరిపోయేంత కలిపి పెట్టుకున్నాను. రౌండ్గా చేసేసుకొని నా దగ్గర మన పప్పు కవ్వం ఉంటుంది కదా ప్రతి ఇంట్లో, దాంతోనే నేను చిన్న రౌండ్ చేసుకున్నాను మిడిల్లో. అండ్ దాన్ని నేను కొంచెం కొంచెం ఫింగర్కి నెయ్యి అప్లై చేసుకుంటూ దాన్ని కొంచెం వెడల్పుగా చేసుకొని పిండి ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. నేనైతే టోటల్గా 5 ప్రసాదాలు చేశాను. అండ్ ఫ్రూట్స్తో కలుపుకొని 7 టైప్స్, అంటే నేను లాస్ట్ వీక్ కూడా 7 రకాల ప్రసాదాలు అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఈ వీక్ ఏంటంటే ప్రసాదాలతో కాకుండా fruits 2 types of fruits and 5 రకాల ప్రసాదాలు పెట్టేసుకున్నాను. ఒకటి చలిమిడి అండ్ వడపప్పు, నెక్స్ట్ పానకము అండ్ అటుకుల బెల్లము అండ్ నువ్వుల చలిమిడి ఉండలు. ఈ 5 రకాల ప్రసాదాలు చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అటుకుల బెల్లము, నువ్వుల ఉండలు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను నీట్గా. అండ్ దీని తర్వాత నేనేంటంటే పంచామృతం, స్వామివారికి అభిషేకం కోసం పంచామృతం కూడా రెడీ చేసుకొని పెట్టేశాను. పంచామృతంతోనే మనము నార్మల్గా అన్నీ ఒక దాంట్లో కలుపుకొనైనా చేసుకోవచ్చు, లేదు అంటే విడివిడిగా అయినా, అంటే పాలు వేరే, నెయ్యి వేరే, చక్కెర, పెరుగు ఇవన్నీ వేరువేరుగా కూడా మనము అభిషేకం చేసుకోవచ్చు, మన వీలుని బట్టి చేసుకోవచ్చు. అండ్ నేనైతే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అన్నీ కలిపేసి పంచామృతం రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ పానకంలో అయితే మనం నార్మల్గా బెల్లం కరిగించుకున్నాం కదా, కరిగించుకున్నాక అందులోనే మనకు కొంచెం మిరియాల పొడి అన్ను యాలకుల పొడి వేసేసుకొని అందులో ఒక 2 తులసాకులు వేసుకుంటే మనకి పానకం రెడీ అయిపోతుంది. సేమ్ మనము ఈ నైవేద్యాలు ఎందుకు అంటే ఈ చలిమిడి ఉండలు కానీ, వడపప్పు కానీ, చలిమిడి కానీ, పానకం ఇవన్నీ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యాలు అన్నమాట. సో ఇవైతే కంపల్సరీ ఉండేలా చూసుకోండి. వీటితో పాటు మీకు వీలైనన్ని ఎన్ని ప్రసాదాలు చేసినా కానీ స్వామివారికి సంతోషకరంగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను స్వామివారి ఫోటోలు అండ్ పూజ సామాన్లు అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని వాటికి అన్నిటికీ బొట్లు ఇట్లా పెట్టేసుకున్నాను. అండ్ వారికి అసలు ముడుపు ఎలా కట్టాలి అనేది చాలామందికి డౌట్ ఉండింది. నేను ఫస్ట్ వీడియోలో అసలు వీడియో తీయలేదు. స్వామివారికి ముడుపు ఎలా కట్టాలి అంటే ఫస్ట్ మనము ఒక బౌల్లో కొన్ని వాటర్, పసుపు, గంధం, పచ్చకర్పూరం వేసుకొని ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో ఒక 10-15 మినిట్స్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అది ఆరిన తర్వాత అందులో మనము ఒక 7 ఖర్జూర పండ్లు, 7 యాలకులు, 7 లవంగాలు అండ్ ఒక పుష్పము, మీకు ఏదైనా కోరిక ఉంటే దానికి సంబంధించిన ఏదైనా ప్రమిద లేదంటే రూపము పెట్టేసుకొని మీకు వీలైనంత అమౌంట్ ఎంతో కొంత 11 రూపాయల, 21 రూపాయల, 51 రూపాయల ఎంతో కొంత మీకు వీలైనంత అమౌంట్ అందులో పెట్టేసుకొని మనం ముడుపు అయితే కట్టేసుకోవాలి. అండ్ ఈ వ్రతము ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. ఏదో మనకి సాటర్డే రోజు స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మంచి రోజు చూసుకొని మనం సాటర్డే స్టార్ట్ చేసేసుకొని చేసుకోవచ్చు. అండ్ ఈ పూజ అంతా మనం ఎలా చేసుకోవాలి, పంతుల్ని రమ్మనాలా, ఇవన్నీ ఏం అవసరం ఉండదండి. మనకు నార్మల్గా మార్కెట్లో బుక్ దొరుకుతుంది, అందులో మనకి ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఉంటుంది. అండ్ మనకి పీఠం ఎలా వేసుకోవాలంటే మనం ఫస్ట్ క్లీన్ చేసుకొని పీఠం వేసుకొని దానిపైన ఒక వైట్ క్లాత్ పెట్టేసుకొని దానిపైన మనము కొన్ని బియ్యం పోసుకొని దానిపైన తమలపాకులు పెట్టి స్వామివారి ఫోటోని అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత కలశం పెట్టేసి కలశంకి కంకణము నీట్గా ఓంకారము స్వస్తికి పెట్టేసుకొని మనం కలశ స్థాపన చేసేసి ముందుగా అయితే మనము పసుపు గణపతిని చేసుకొని గణపతి పూజ చేసుకోవాలి. గణపతి పూజ తర్వాత మనము స్వామివారికి ధూపం దీపం నైవేద్యం అన్నీ చూపించేసి దీపారాధన చేసుకొని దాని తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి షోడశోపచార పూజ చేసుకొని ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, తర్వాత పద్మావతి అష్టోత్తర శతనామావళి, తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చేసిన తర్వాత మనకి వ్రతకథ ఉంటుందండి. సప్త శనివార వ్రతంకి వ్రతకథ ఉంటుంది. 3 కథలు ఉంటాయి. 3 కథలు కూడా చదువుకొని మనకి చక్కగా కథలన్నీ పూర్తయిన తర్వాత ధూపం దీపం నైవేద్యం మళ్ళీ మంగళహారతి ఇచ్చేసి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలన్నీ చూపించేసి మనము పూజనైతే పూర్తి చేసుకోవచ్చు. అండ్ పూజ చేసుకున్న రోజు మొత్తం మనము స్వామివారి లీలలు, స్వామివారి కథలు, స్వామివారి కీర్తనలు వింటూ గడపాల్సి ఉంటుంది. అండ్ ఉదయం అంతా మనం ఉపవాసం ఉండి రాత్రి ఒక దంపతులకు కానీ లేదంటే మీకు వీలైన ఎవరో ఒకరికి బ్రాహ్మణులకు కానీ ఎవరైనా సరే ఎవరికైనా కానీ ఒకరికి భోజనం పెట్టేసి వాళ్ళు భుజించిన తర్వాత మనం కూడా భుజించి ఒక్క పొద్దునైతే మనము కంప్లీట్ చేసుకోవాలి. అండ్ తెల్లవారి మనము స్వామివారిని సాయంత్రం కూడా మనం దీపారాధన చేసిన తర్వాత నైవేద్యం పెట్టి దంపతులకి కూడా భోజనం పెట్టి మనం ఒక్క పొద్దు ఇడవాలి. అండ్ దాని తర్వాత తెల్లారి మనం స్వామివారిని కదిలించి, ఇప్పుడు మనకి చాలా వరకు డౌట్ ఉంటుంది కలశంలో పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలని చెప్పేసి. నేనైతే నాకు తెలిసినంత మట్టుకి, నాకు చెప్పినంత మట్టుకి ఆ కలశంలో ఉన్న కొబ్బరికాయనే స్వామివారిని కదిలించాక కొబ్బరికాయ కొట్టేసి అందులో కొంచెం బెల్లం కలిపి నేను ప్రసాదంలాగా అందరికీ పెట్టేస్తున్నాను. మీకు ఎలా తెలిస్తే అలా ఆచరించండి. అండ్ ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, నేను ఏదైనా తప్పులు చేసినా కానీ కామెంట్లో నాకు తెలపండి. నేను కూడా ఫస్ట్ టైం చేసుకుంటున్నాను. సో ఈ బుక్ అయితే నేను మార్కెట్లోనే తీసుకున్నాను. చాలా వరకు అవైలబుల్గానే ఉన్నాయి, ఏ పూజా స్టోర్లో అయినా కానీ అండ్ ఆన్లైన్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ బుక్లో అయితే మనకి ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఉండిందన్నమాట. సప్త శనివార వ్రతం బుక్ అని అంటే ఎక్కడైనా కానీ దొరుకుతుంది మనకి. అందులో ఏమేం అవసరం పడుతుంది, ఎలాంటి నియమాలు పాటించాలి అనేవి ప్రతి ఒక్కటి మనకి అందులో డీటెయిల్డ్గా ఉంటుంది. మీరు కూడా బుక్ తెచ్చుకొని స్టార్ట్ చేయొచ్చు. Thank you for watching Ishitha vlogs. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నేను చేసుకున్న పూజా విధానంలో ఇంకేదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ నాకు తెలపండి. నేను నెక్స్ట్ వీక్ దాన్ని కవర్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశాను కాబట్టి. Thank you for watching.